దరఖాస్తు తీసుకున్నారు. అప్పుడు రేషన్ కార్డుకు ప్రత్యేక కాలం మేము పెట్టలే. నాలాంటి వాళ్ళు అడిగింది ఎందుకు ప్రత్యేక కాలం పెట్టంటే తెల్ల పేపర్ రాసి ఇవ్వమన్నారు అధ్యక్ష. తెల్ల పేపర్ రేషన్ కార్డు ఉంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో తెల్ల కార్డు తెల్ల పేపర్ రాసిచ్చిన అప్లికేషన్లు ఎన్ని ఎక్కడ ఉన్నాయా? ఉన్నాయా అధ్యక్ష? తెల్ల తెల్ల కార్డు ఉన్నాయా? ఇప్పటి వరకు ఆ తెల్ల కాగితాలు ఎక్కడున్నాయో ఆ భగవంతుని తెలియదు. మీరు ఇచ్చిన ఆ ప్రజాపాలన అప్లికేషన్లో వైట్ రేషన్ కార్డు కూడా కాలం లేదు అధ్యక్ష. ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అధ్యక్ష. మీ సేవ ఓపెన్ అయిందా అధ్యక్ష? పోర్టల్ ఓపెన్ అయిందా రేషన్ కార్డు కోసం? మీరు ఇచ్చే ఉద్దేశం అధ్యక్ష, మీ సేవలా ఇప్పటికి కూడా చేయండి. పేద ప్రజలు పోయి అక్కడ ఆన్లైన్ కొడితే పోర్టల్ బంద్ ఉంది అధ్యక్ష. మీరు పోర్టల్ బంద్ ఉన్నాక పోర్టల్ బంద్ ఉన్నాక ఎట్లా రేషన్ కార్డు ఇస్తే అధ్యక్ష? రేషన్ కార్డు ఏబట్టి మీరు పది లక్షల మంది పదకొండు లక్షల మంది మాటుకొని పెరుగుతున్నాం. మేము ఎన్ని ఇచ్చినా చెప్తాం రికార్డు అధ్యక్ష. నేనేమంటున్నా, రేషన్ కార్డ్స్ ముడిపడి మీరు అన్ని పథకాలు పెట్టింది కాబట్టి దయచేసి తొందరగా పేద ప్రజలు రేషన్ కార్డ్స్ వెయిట్ చేస్తున్నారు కాబట్టి రేషన్ కార్డ్స్ ఇవ్వాలి. ఏ డేట్లు ఇస్తారో గౌరవ మంత్రిగా చెప్పాలని చెప్తున్నాను అధ్యక్ష. రేషన్ కార్డు ఇచ్చితో పాటు మీరు ప్రకటించారు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సన్నబియ్యం ఇస్తాం రేషన్ కార్డుల మీద అన్నారు. ఎప్పుడు ఇస్తారు సన్నబియ్యం? ఎనిమిది మాసాలైంది. ప్రతి రేషన్ కార్డు ఎనభై తొమ్మిది లక్షల కార్డ్స్ మీద ప్రతి రేషన్ కార్డు అంటే రెండు కోట్ల ఎనభై ఒక్క లక్ష యూనిట్స్ వారికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం ఇస్తానని చెప్పిన మేనిఫెస్టోలో త్వరగా సన్నబియ్యం ఇచ్చే ఆలోచన పెట్టుకోమని చెప్పి ఇస్తామని మీరు చెప్పారు. ఇవ్వండి అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి మీరు ప్రకటించారు, ఒక చక్కెర ఇస్తారా, ఒక బియ్యమే ఇస్తారా? దాన్ని మేము రాగానే మల్టీపర్పస్ మినీ షాపింగ్ మాల్ లాగా పెడతాము, సూపర్ మార్కెట్ లాగా పెడతాం అధ్యక్ష. ఎనిమిది రకాలు తొమ్మిది రకాలు పెడతా అధ్యక్ష. నేను ఏమంటే కోరుకుంటున్నా వారికి చక్కెర, నూనె, సబ్బులు, పేస్టు అన్ని మినీ రకాలు మినీ సూపర్ మార్కెట్ ఇవ్వాలని మీరు అధ్యక్ష ఇవ్వండి అని కోరుకుంటున్నాను. నేను మీరు ఇస్తా అన్నారు, ఇవ్వండి అని కోరుకుంటున్నాం అధ్యక్ష. రేషన్ షాప్ డీలర్ నేను శ్రీరావు గారు, నేను మీరు రాక మొదలైపాను, నన్ను సూచన తీసుకొని విమర్శలు తీసుకోకండి, మీరు రాసుకొని ప్రభుత్వం చెప్పండి మీ ద్వారా. అధ్యక్ష రేషన్ షాప్ డీలర్ అంటూ రెచ్చగొట్టుడు, రేషన్ షాప్ డీలర్ రెచ్చగొట్టుడు, మీకు గింతేనా పర్సంటేజ్, మీరు రాగానే ఇది తెస్తాం, మీకు గౌరవవేతనం ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇవ్వండి గౌరవవేతనం, మేము కోరుకుంటున్నాం. మేము మా ద్వారా ప్రజలు ఉంటారు కదా, మీరు రేషన్ కార్డు గౌరవం ఇస్తారో ఎప్పుడు ఇస్తారో చెప్పండి. మీరు బోనస్ మీరు వాళ్ళకి ఒక కమిషన్ పెంచుతున్నారు, మేము ఏడు వందలు పెంచాక పెంచండి, సంతోషపడతాం. మేము కోరుకుంటున్నాం మీరు ఇచ్చిన హామీలు ఇవ్వమని చెప్పి అధ్యక్ష. అధ్యక్ష తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో అప్పుడు ఇమ్మీడియట్గా మోదీ గారి ప్రభుత్వం వచ్చింది అధ్యక్ష. ఇక్కడ అన్ని అంచనాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక నోటీసు, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటే ఇవన్నీ అధ్యక్ష. ఈ రాష్ట్రంలో బీదలు గింతే కాబట్టి నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కార్డు మేము ఇంతకన్నా ఎక్కువ ఇయ్యమని చెప్పేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క లెటర్ ఇచ్చింది అధ్యక్ష. యాభై నాలుగు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల యాభై ఎనిమిది కార్డ్స్ మాత్రం ఇయ్యద్దు, ఇంతకన్నా ఎక్కువ పేదలు లేరు మీ దగ్గర అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇన్ని రేషన్ కార్డ్స్ ఇవ్వమని చెప్పింది అధ్యక్ష. మేము చెప్పినాం మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇంతమంది రైతులు ఏంది, ఇంతమంది పేదలా, పేదలు చాలామంది ఉన్నారు కదా అని మళ్ళీ లెటర్ రాసినాం. మాకు రేషన్ కార్డ్స్ పెంచండి, లేదు మేము పెంచమన్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీరే ఇచ్చేది మా ఆర్థిక పరిస్థితి ఉన్నది కాబట్టి మేమే మాకు కార్డ్స్ ఇస్తామని చెప్పేసి నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కార్డుతో పాటు స్టేట్ ఫుడ్ సెక్యూరిటీ కార్డు అన్నారు అధ్యక్ష. అది ముప్పై ఐదు లక్షలు ఇచ్చాం అధ్యక్ష. టోటల్ రాష్ట్రంలో ఎనభై తొమ్మిది లక్షలు అంటే మన జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు అనుకున్న ప్రకారము రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది రేషన్ కార్డ్స్ హోల్డర్గా మనం యూనిట్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ భారతదేశం యొక్క లేదు అధ్యక్ష, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అధ్యక్ష ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మా అక్కలు అందరూ అంటున్నారు మీరు ఇచ్చిండ్రా రేషన్ కార్డ్స్ అధ్యక్ష. On record I'm telling, on record అధ్యక్ష. రెండు వేల పదహారు రెండు వేల పదహారు రెండు వేల పదహారులో ముప్పై ఒక్క వెయ్యి ఒక వంద తొంభై ఆరు రేషన్ కార్డు ఇచ్చాం అధ్యక్ష. ఒక ఒక లక్ష నలభై ఒక్క మంది ఎనిమిది వందల తొంభై రెండు లబ్ధిదారులు యూనిట్స్ అంటారు అధ్యక్ష. రెండు వేల పదిహేడు అధ్యక్ష నేను మాట్లాడేది రెండు వేల పదిహేడులో పంతొమ్మిది వందల నూట పదమూడు ఇచ్చినాం, ఒక లక్ష రెండు వేల మంది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక లక్ష అరవై ఏడు వేల ఆరు వందల ఒకటి కార్డ్స్ ఇచ్చాం అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఒకటి. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న రేషన్ కార్డు పెండింగ్ మొత్తం ఇవ్వమని చెప్పిన అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు మూడు లక్షల పదకొండు వేల ఇరవై ఐదు ఒకటే సంవత్సరం ఇచ్చాం అధ్యక్ష. ఎనిమిది లక్షల డెబ్బై వేల మంది టోటల్గా రెండు వేల ఇరవై రెండులో కూడా పద్దెనిమిది వేల తొమ్మిది డెబ్బై.